Telangana సచివాలయంలో ఎన్నికల సందడి నెలకొంది. 10 సంవత్సరాల తర్వాత తెలంగాణ Secretariat లో బ్యాలెట్ పద్ధతిలో ఉద్యోగ సంఘం ఎన్నికలు జరుగుతున్నాయి. Secretariat లో మొత్తం 1101 మంది ఓటర్లుండగా 11 పోస్టుల కోసం 67 మంది పోటీ పడుతున్నారు. ఉదయం 10 గంటలకు పోలింగ్ ప్రారంభమైంది. 4 గంటల వరకు పోలింగ్ జరగనుంది. సాయంత్రం 5 గంటలకు ఓట్ల లెక్కింపు ఉంటుంది. ఆ తర్వాత ఫలితాలు వెల్లడిస్తామని ఎన్నికల అధికారులు తెలిపారు.
దాదాపు 10 సంవత్సరాల తర్వాత Telangana లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ సచివాలయ ఎన్నికలు జరుగుతున్నాయి. అసోసియేషన్కి సంబంధించిన ఎన్నికలు అయితే జరుగుతున్నాయి. 10 సంవత్సరాలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో Secretariat లో కొంచెం సందడి వాతావరణం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాము ఇక్కడ దాదాపు 1101 ఓట్లు అయితే ఉన్నట్టుగా తెలుస్తుంది. Secretariat ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ఈ ఎలక్షన్ అయితే జరుగుతుంది. ఎలక్షన్ 10 సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి. గతంలో ఏకగ్రీవంగా ఎన్నికలు జరిగాయి. ఇప్పుడు మాత్రము బ్యాలెట్ పద్ధతిలో ఎలక్షన్స్ అయితే జరుగుతున్నాయి. ఎన్నికలకు సంబంధించి చూడొచ్చు, ఉదయం నుంచి ఉదయం 10 గంటలకు ప్రారంభమైన ఈ ఎలక్షన్ సాయంత్రం 4 గంటల వరకు కూడా కొనసాగుతుంది. ఆ తర్వాత సాయంత్రం 5 గంటల తర్వాత కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. మనం చూస్తున్నాము చాలా పెద్ద బ్యాలెట్, సాధారణ ఎన్నికల్లో ఏ విధంగా అయితే బ్యాలెట్ ఉంటుందో ఆ పద్ధతిలో ఇక్కడ పెట్టడం జరిగింది. దాదాపు 11 పదవులకు సంబంధించి 67 మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఏది ఏమైనా మరొక మనం చూసుకోవచ్చు, ఇక్కడ అధ్యక్షుడు అదేవిధంగా ప్రధాన కార్యదర్శికి సంబంధించి వారికి సంబంధించి పెద్ద పోటాపోటీ నడుస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. సాధారణ ఎన్నికల్లో ఏ విధంగా అయితే క్యూ లైన్లు చూస్తామో ఆ విధంగానే క్యూ లైన్లు అయితే ఏర్పాటు చేశారు. ప్రతి ఒక ఉద్యోగి తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పేసి అభ్యర్థులు అయితే ఇప్పటికే రిక్వెస్ట్ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎన్నికలకు సంబంధించి మనతో మాట్లాడడానికి ఎన్నికల అధికారి శంకర్ ఉన్నారు. శంకర్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అసలు ఏ విధంగా ఉన్నాయి, ఏంటి, ఎంతమంది పోటీలో ఉన్నారు అనే విషయానికి సంబంధించి. సార్ చెప్పండి, ఎలక్షన్స్ ఏ విధంగా జరుగుతాయి? గడిచిన 10 సంవత్సరాల తర్వాత ఇప్పుడు మొదటిసారి
చాలా ప్రశాంతంగా జరుగుతుంది. 12 సంవత్సరాలు జరుగుతున్న ఎలక్షన్ అవి చాలా ప్రశాంతంగా జరుగుతున్నాయి. దాదాపుగా 1100 మంది ఓటర్స్ ఉన్నారు. ఈ 67 మంది కంటెస్టెంట్స్ మెయిన్ పోస్టులకి, ఒక నలుగురు ఆరుగురేమో డిఆర్లకు ఉన్నారు, మూడు డిపార్ట్మెంట్లకి, హోమ్, లెజిస్లేషన్ అండ్ ఐఎన్సి. ఇప్పటి వరకు దాదాపుగా 35 to 40% voting percentage అయిపోయింది. 4 గంటల వరకు 100% మొత్తం పర్సెంట్ 99% ఓటు పోల్ అవుతుందని అనుకుంటున్నాం మేము.
కౌంటింగ్ వచ్చేసరికి ఎంత టైం పడుతుంది మనకు?
కౌంటింగ్ ప్రశాంతం, ఎందుకంటే 11 పోస్టులు ఉన్నాయి కాబట్టి 11 67 క్యాండిడేట్లు కాబట్టి కౌంటింగ్ మార్నింగ్ 1-2 వరకు కావచ్చు. మార్నింగ్ తెల్లవారున 2 గంటల వరకు కావచ్చు మ్యాక్సిమం.
ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి?
ఏర్పాటు ప్రస్తుతం అన్ని ఏ ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేసే వాళ్ళ ప్రశాంతంగా ఉన్నాయి. క్యాండిడేట్ నుంచి కానీ ఓటర్లు కానీ ఎలాంటి ఇబ్బంది లేదు మాకు ప్రస్తుతానికి అయితే.
అంటే ఓటింగ్కి సంబంధించి చూసుకున్నట్లయితే ఇప్పటికే 40% అయింది అంటున్నారు. 100% ఓటింగ్ అయ్యేందుకు ప్రయత్నం చేస్తారు.
100% మనం చివరి ఓటు దాకా మేము ఊహించాలని మా ఉద్దేశం. Last vote should be casted.
1101వ ఓటు కూడా మాకు కాస్ట్ కావాలని మా ఉద్దేశం. ఆ ప్రయత్నం చేస్తాం. Thank you.
ప్రశాంతమైన వాతావరణంలో సెక్రటేరియట్ ఉద్యోగుల ఎన్నికలు అయితే జరుగుతున్నాయి. ఈ రోజు సాయంత్రం 4 గంటల వరకు ఓటింగ్ జరుగుతుంది. ఆ తర్వాత కౌంటింగ్ ప్రక్రియ మొదలవుతుంది. కౌంటింగ్ వచ్చేసి రేపు ఉదయం వరకు కూడా కౌంటింగ్ జరిగిన ఆశ్చర్యం పోవక్కర్లేదని చెప్పేసి ఎన్నికల అధికారులు చెప్తున్నారు. ఏదేమైనా కానీ సాధారణ ఎన్నికలు తలపించే విధంగా సెక్రటేరియట్ ఉద్యోగుల అసోసియేషన్ ఎన్నికలు జరుగుతున్నాయి. కెమెరామెన్ అశోక్తో సుధీర్, NTV secretariat నుంచి.